Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
కూలీలకు నిర్బంధ వెట్టి చాకిరీ నుండి విముక్తి చర్యలు చేపట్టండి. నిర్బంధ వెట్టి చాకిరీ కూలీలను గుర్తించడంలో డివిజన్ స్థాయిలో తహసీల్దార్లకు అవగాహన పెంచండి. జిల్లా కలెక్టర్ చిత్తూరు జిల్లాలో నిర్బంధ వెట్టి చాకిరీకి బలవుతున్న కూలీలకు విముక్తి కలిగించడానికి చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలోని సమావేశపు మందిరంలో నిర్బంధ వెట్టి చాకిరీ కూలీ విధాన నిర్మూలనపై జేసీజీ విద్యాధరితో కలిసి సంబంధిత అధికారులు మరియు రోప్స్ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నిర్బంధ వెట్టి చాకిరీ విధానం పౌల్ట్రీ పరిశ్రమలు, ఇటుకల తయారీ ప్రాంతాల్లో చాలా వరకు అమలవుతుందని, దీని కారణంగా ఆర్థిక, శ్రమ దోపిడీతో ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. అటువంటి వారిని గుర్తించడానికి ఆర్డీఓలు డివిజన్ స్థాయిలో తహసీల్దార్లకు అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వెట్టి చాకిరీ, మానవ అక్రమ రవాణాలు ఒక నేర అంశంకు సంబంధించి గోడ పత్రికలు, కరపత్రాలను జిల్లా కలెక్టర్ జేసీ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు, కార్మిక శాఖ deputy commissioner Omkar, DPO Sudhakar Rao, DM&HO Sudharani, Nehru యువజన కేంద్రం coordinator Pradeep Kumar, DTWO Murthy, Chittoor RDO Srinivasulu, DRDA PD Sridevi, ropes సంస్థ chairman Dhanasekhar, programme head Shyam Jaibahadur Rai ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.